ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది రోజులుగా కార్మిక వర్గాలన్నీ కూడా ప్రభుత్వానికి తమ వ్యతిరేక స్వరాన్ని అయితే వినిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం కూడా మరి వీరితో చర్చలు జరిపి సానుకూలంగా స్పందించకుండా కాస్తంత మొండితనంగా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. అసలు ఆంధ్రప్రదేశ్లో కార్మిక వర్గాలు అంటే అంగన్వాడీ వర్కర్లే కానీ మరి పారిశుద్ధ్య కార్మికులే కానీ ఎందుకు వ్యతిరేక స్వరాన్ని వినిపిస్తున్నారు, దాన్ని కూలంకుషంగా మనం ఇప్పుడు చర్చించుకుందాం. గత వీడియోలో అంగన్వాడీల గురించి అయితే మనం చర్చించుకున్నాం. అయితే ఇప్పుడు అసలు ప్రభుత్వం తీరు కానీ ఇటు మున్సిపల్ అండ్ అంగన్వాడీల తీరు కానీ ఏది కూడా ఈ వార్తలు వస్తున్నప్పటికీ ప్రజల్లో కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది. దాన్ని పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వర్కర్స్ డిమాండ్ ఏంటి, ప్రభుత్వం చర్చలు ఎందుకు విఫలమవుతున్నాయి, వాటిలో ప్రధానంగా కొన్ని అంశాలు ఉన్నాయి. అసలు ఏంటంటే అవి, అసలు అంగన్వాడీలు డిమాండ్స్ ఏంటి, అలాగే ఎందుకు గత 23 రోజులుగా ప్రభుత్వానిపై పోరాడుతున్నారు, ఇది నెంబర్ 1 పాయింట్. అలాగే పారిశుద్ధ్య కార్మికులు కూడా 9 రోజులుగా ప్రభుత్వంపై పోరాటం చేస్తున్నారు, అంటే డిసెంబర్ 26వ తారీఖు నుంచి. వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళు ఎందుకు నిరసన బాట పట్టవలసి వచ్చింది, అలాగే ప్రభుత్వం కార్మికుల పట్ల ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుంది, అసలు ప్రభుత్వం వీళ్లతో జరుపుతున్న చర్చలు ప్రధానంగా ఎందుకు విఫలమవుతున్నాయి, ఇక ఇదే అంశాలు మనం కూలంకుషంగా చర్చించుకున్నాం. మనతో పాటు CITU నాయకులు మహేష్ గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, VSB director గారికి నమస్కారం.
సార్ ఏంటి మరి గత 23 రోజులుగా అంగన్వాడీ వర్కర్సు, అలాగే 9 రోజులుగా మరి మున్సిపాలిటీ వర్కర్సు మరి సమ్మె అయితే కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం ఎక్కడ కూడా చర్చలు రెండుసార్లు జరిపినప్పుడు కూడా విఫలమైనాయి. అసలు ఏంటి అంగన్వాడీ వర్కర్ల డిమాండ్స్ మొత్తం ఒకసారి ఏంటి, వాళ్ళు డిమాండ్ చేసే విషయాలు ఏంటో ఒకసారి ఒక వివరంగా చెప్తారా?
ఈరోజు రాష్ట్రంలో anganwadi workers and helpers CITU ఆధ్వర్యంలో 1,07,000 మంది వర్కర్సు 58,000 సెంటర్స్లో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనం ఎన్నికల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు కనీస వేతనం 26,000 అమలు చేస్తాను, మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాను, గ్రాట్యుటీ అమలు చేస్తాను, రిటైర్మెంట్ పెన్షన్ ఇస్తాను, ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు డిసెంబర్ 12వ తారీఖు నుంచి నేటికి 23వ రోజుకి కొనసాగుతూ ఉంది. వాళ్ళ అనువయులు అదేవిధంగా ఎమ్మెల్యేలు ఒక శాఖకు ఒక సలహాదారుని పెట్టుకొని ప్రభుత్వ డబ్బుని విచ్చలవిడిగా ఒక్కొక్క సలహాదారుడికి 3 లక్షల రూపాయలు ప్రభుత్వ ప్రజాధనాన్ని వృధా చేస్తున్నాడు. ఈరోజు అంగన్వాడీలు ప్రభుత్వ సంక్షేమ పథకాలని ఈరోజు అంగన్వాడీలు సెంటర్స్ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోషకాహార విలువలను పెంచేదానికోసం గర్భిణీ స్త్రీ అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలు ఏదైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళ పోషకాహారాలను పెంచే దానికోసం, శిశు మరణాలను తగ్గించే దానికోసం అంగన్వాడీలు కీలకంగా పనిచేస్తున్నారు. ఇలాంటి అంగన్వాడీలకి కనీస వేతనం 26,000 ఇవ్వమని చెప్పేసి 23 రోజులుగా డిమాండ్ చేస్తున్న ఈ ప్రభుత్వానికి చలనం లేదు. దీంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీలను గుర్తించాలనేది, మూడో పాయింట్ గ్రాట్యుటీ అనేది కేంద్ర పరిధిలో ఉంటుంది, ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో అమలవుతుంది. ఈ గ్రాట్యుటీని కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా అంగన్వాడీలు ప్రధానంగా చేస్తున్నారు. దీంతో పాటు వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ అనే పేరుతో 3 యాప్ల్ని, ఎఫ్ఆర్ఎస్ని ప్రతిరోజు ఈ ప్రతి గర్భిణీ తీసుకున్నా, పిల్లలు తీసుకున్నా ప్రతి ఒక్కళ్ళు ఫోటో పెట్టాలి, బాత్రూమ్ ఫొటోస్ పెట్టాలి. ఆ ఫోన్స్ కూడా సరిగ్గా పనిచేయని పరిస్థితి ఉంటుంది. ఈ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలని చెప్పేసి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి, పెన్షన్ జీతంలో సగం ఇవ్వాలని చెప్పేసి, ఇంటి అద్దెలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇవ్వాలని, 2017 నుంచి టీఏడిఏలు ఏవైతే అంగన్వాడీలకి పెండింగ్లో ఉన్నాయో అవన్నీ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అంగన్వాడీలు 23 రోజుల నుంచి సమ్మె చేస్తున్నా ఈరోజు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం చాలా దుర్మార్గం. ఈరోజు చెలో కలెక్టరేట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టర్ ఆఫీసుల్ని ముట్టడించారు, ఎక్కడికక్కడ నిర్బంధించారు. మహిళా పక్షపాతనని చెప్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు మహిళా మంత్రులు ఎక్కడ నిద్రపోతున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. విజయవాడ లాంటి చోట మహిళల్ని ఈట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి చాలా దుర్మార్గంగా, కర్కశంగా ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. తక్షణమే ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి అంగన్వాడీలు అనేక రూపాల్లో ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు.
అయితే మొత్తం 11 అంశాల్లో 10 డిమాండ్స్ అయితే మేము పరిష్కరించాం, మిగిలింది ఒకటే, అది కూడా జీతాలకు సంబంధించింది. దాన్ని కూడా సంక్రాంతి తర్వాత చర్చలు జరిపి చేస్తామని బొత్స సత్యనారాయణ అయితే స్టేట్మెంట్ ఇచ్చారు. మరి 10 అంశాలు అయిపోయినాయి కదా, ఎలాగో ఒక అంశమే కదా మిగిలి ఉంది, ప్రభుత్వ వాదన అది, దాని మీద ఏం చెప్తారు మీరు?
ఒకటి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా జీతం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ అమలు ఎక్కడా ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నాం, ఎక్కడ అమలు కావట్లేదు. ఈరోజు తెలంగాణలో 13,650 రూపాయలు ఇస్తున్నారు. అదనంగా 1000 రూపాయలు అంటే ఇక్కడ 15,000 రూపాయలు అమలు చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఆ అవసరాన్ని ఈరోజు గట్టిగా నొక్కి నువ్వు ఇచ్చిన హామీని అమలు చేయయా జగన్ గారు అని చెప్పేసి మా అంగన్వాడీలు ఈరోజు డిమాండ్ చేస్తున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు. దీంతో పాటు ఈరోజు ఏం నెరవేర్చారు? రిటైర్మెంట్ బెనిఫిట్స్ 2 లక్షల రూపాయలు తెలంగాణలో అమలు చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో మొన్న చర్చల రూపంలో 50,000 1,00,000 రూపాయలు చేసావు. అదేవిధంగా హెల్పర్ స్కీమ్ 20,000 40,000 చేసావు. మినీ సెంటర్స్ని మెయిన్ సెంటర్స్గా మారుస్తున్నావు. మరి అంగన్వాడీలు సూపర్వైజర్ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరినీ సూపర్వైజర్గా ప్రమోట్ చేయమని అడుగుతున్నాం. ఆ డిమాండ్ కూడా ఈరోజు కనీసం లెక్కలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి, ప్రభుత్వం ఉంది కాబట్టి ఈరోజు అంగన్వాడీలు మహిళలు 23 రోజుల నుంచి టెంటలు వేసుకొని ప్రభుత్వానికి ఈరోజు అనేక రూపాల్లో, వినూత్న రూపాల్లో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు, ధర్నాలు నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వానికి చలనం లేని పరిస్థితి కనిపిస్తుంది.
అసలు చర్చలు జరిగాయి కదా, ఏ అంశాల పట్ల చర్చ జరిగి ఎందుకు విఫలమైన అంగన్వాడీలతో చర్చలు?
ఒకటి చర్చలో ప్రధానంగా కనీస వేతనం 26,000 ఇవ్వమని చెప్పేసి అడిగాము. ఈరోజు 20,000 26,000 కాకపోయినా కనీస వేతనం 20,000 అన్నా, తెలంగాణ కంటే అదనంగా 20,000 అన్నా ఇవ్వమని చెప్పేసి అడిగాము. దానిని కూడా మేము అమలు చేయలేం, ఆర్థిక పరిస్థితి బాలేదు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆ శాఖ మంత్రి, మిగిలిన శాఖ మంత్రులు ఏదైతే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఉన్నారో దీనికి నాయకత్వం వహించే బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు. కానీ సలహాదారులకి 33 మంది 40 మంది సలహాదారులకి వేల లక్షల కోట్ల రూపాయలు మీరు ఏ విధంగా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు? అంగన్వాడీలకి ఇచ్చేదే మీకు ఎక్కువైందా అని మేము అడుగుతా ఉన్నాం.
అయితే మరొక స్టేట్మెంట్ కూడా ఆయన ఇచ్చారు. ఏంటంటే రేపు 5వ తారీఖు నుంచి 5, 6 తారీఖులో బాలామృతం లాంటి గర్భిణీలకు పంపిణీ చేయవలసిన కార్యక్రమం ఉంది, తప్పకుండా మీరు అంగన్వాడీలు అందరూ వచ్చి కూడా వాటిలో పాల్గొనాలి, లేదంటే మేము ప్రత్యామ్నాయం చూసుకుంటామని ఇప్పటికే చెప్పారు. దీన్ని ఎలా చూస్తారు?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అల్టిమేటం జారీ చేసిన తాటాకు చప్పుళ్లకు భయపడే వాళ్ళు అంగన్వాడీలు కాదు. గత ప్రభుత్వం టీడీపీలో కూడా గుర్రాలతో తొక్కిచ్చి ఈరోజు అనేక పోరాటాలు, వీరోచిత పోరాటాలు చేసుకొని అంగన్వాడీలంటే ఈరోజు వాళ్ళు చేసే పోరాటాలే ఈ రాష్ట్ర పోరాటాలకు ఆదర్శంగా నిలబడ్డాయి. అంగన్వాడీలు తాటాకు ప్రభుత్వం బెదిరించే కవ్వింపు చర్యలు చేసే తాటాకు చప్పుళ్ళకి వాళ్ళేం భయపడరు. ఈరోజు 144 సెక్షను 30 సెక్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసిన అంగన్వాడీలు వీరోచితంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర ముట్టడికి వేల సంఖ్యలో పాల్గొన్నారు. అదే నిదర్శనం అంగన్వాడీల పోరాటానికి.
అయితే మనం ప్రధానంగా ఈరోజు కూడా చూడొచ్చు, మరి మున్సిపల్ కార్మికుల విషయంలో కూడా ప్రభుత్వం అదే తీరు వ్యవహరిస్తుంది. దాన్ని ఎలా చూడాలి? వారితో కూడా చర్చలు విఫలమైనట్లున్నాయి.
ఈరోజు మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 26 నుంచి ఈరోజు సమ్మెలో ఉన్నాయి. 9వ రోజుకి చేరింది. మున్సిపల్ వర్కర్స్కి కనీస వేతనం 26,000 అమలు చేయాలని, పర్మనెంట్ చేయాలని, పిఆర్సీ బేస్గా 20,000 రూపాయలు పిఆర్సీ బేస్గా చేయమని చెప్పి హెల్త్ అలవెన్స్తో సంబంధం లేకుండా, ఇందుట్లో ఇంజనీరింగ్ వర్కర్స్ ఉన్నారు, పంపులు, ఎలక్ట్రీషియన్స్, ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా కనీస వేతనం పిఆర్సీ 11th PRC ప్రకారం అమలు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. హెచ్ఆర్ఏ, డిఏ ఇలాంటివి కూడా వాళ్ళు ఆరుగాలం కష్టపడి పనిచేస్తా ఉన్నారు. కరోనా టైంలో ప్రజా ఆరోగ్యాన్ని కాపాడింది మున్సిపల్ వర్కర్సు. ఈరోజు శాసనసభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడు, కరోనా సమయంలో చాలా మంది అనాథ శవాలకి ఈ తల్లిదండ్రులు చనిపోయిన పిల్లల దగ్గరకు వచ్చి చూడలేని పరిస్థితులు దహన సంస్కారాలు మా మున్సిపల్ వర్కర్సే చేశారు. వాళ్ళు కాళ్ళు కడిగినా తప్పులేదని రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు చెప్పాడు. సాక్షాత్ ప్రధానమంత్రి మున్సిపల్ వర్కర్స్ అందరినీ తీసుకెళ్లి పార్లమెంట్లోనే సన్మానం చేసిన పరిస్థితి. ఈరోజు చాలా మంది కరోనా టైంలో బజారుల్లో, వీధుల్లో మున్సిపల్ వర్కర్స్ వస్తే వాళ్ళకి పాదాభివందనాలు చేస్తూ సన్మానాలు చేసిన విషయం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మర్చిపోవద్దు. వాళ్ళని తక్షణమే పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. దీంతో పాటు పట్టణాలు సంఖ్యలో విపరీతంగా పెరుగుతున్నాయి, జనాభా పెరుగుతుంది, ఆ సంఖ్యకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచాలి. దీంతో పాటు ఎవరైతే ఆప్కాస్ అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ని నువ్వు మోసపూరితమైన కార్పొరేషన్ని పెట్టి ఈరోజు మున్సిపల్ కార్మికులను నట్టేంట ముంచేశావు. 46,000 మంది ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారు. ఆప్కాస్లో 1,00,000 పైగా ఈరోజు కార్మికులు ఉన్నారు. వాళ్ళకి కనీస వేతనాన్ని అమలు చేసిన పరిస్థితి లేదు. ఈరోజు ఎన్నికల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్ని అసెంబ్లీ స్థానాలకు వెళ్ళి కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ సంబంధం లేకుండా అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పి చెప్పావు. కానీ ఈరోజు ఆ హామీ ఏమైందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిని మా మున్సిపల్ వర్కర్స్ తరఫున అడుగుతా ఉన్నాం.
అయితే మీరు మన పారిశుద్ధ్య కార్మికుల వైపు మాట్లాడుతున్నారు, పోరాటాలు చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ వైసీపీ నాయకులు చెప్తుంది ఏంటంటే, మరి మీరు పనులు నిలిపేయటం వల్ల పారిశుద్ధ్య పనులు మరి ఎక్కడ చెత్త అక్కడ పేరుకుపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ప్రజలు కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి కదా. వారు ప్రత్యామ్నాయంగా మరి ఏదో ట్రాక్టర్స్ పెట్టి చేస్తుంటే వాటిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారంటే దీనివల్ల జనంలోకి వేరేలా మెసేజ్ వెళ్తుంది. దానికి ఏం చెప్తారు?
ఈరోజు ప్రజల్ని మేము సామరస్యంగా ముందే విజ్ఞప్తి చేశాం. అయ్యా మేము సమ్మె చేస్తున్నాం, ఈ ప్రభుత్వం 4.5 ఏళ్లు మేము ఆగాము, మంత్రులు చుట్టూ 20 సార్లు తిరిగాము, ముఖ్యమంత్రి చుట్టూ 40 సార్లు తిరిగాము, ఈ ముఖ్యమంత్రికి చలనం లేదు. ఈరోజు అందువల్లనే మేము రోడ్ల మీదకి వచ్చామని చెప్పి ముందుగానే ప్రజలకి మేము విజ్ఞప్తి చేసాం. ఈరోజు ప్రభుత్వ బాధ్యత వహించాలి. మున్సిపల్ వర్కర్స్ రోడ్డు మీదకి వచ్చారంటే ప్రభుత్వమే ప్రజా ఆరోగ్యాన్ని నట్టేట సర్వనాశనం చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడింది కరోనా టైంలో మా మున్సిపల్ వర్కర్స్ కాదా? అప్పుడు గుర్తించిన ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు గుర్తించట్లేదని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజా ఆరోగ్యం ఏ వీధిలో చూసినా చెత్త పేరుకుపోయిందని చెప్పి ఈరోజు మున్సిపల్ వర్కర్స్ పైన ఎదురు దాడి చేయటం కాదు. నీకు చిత్తశుద్ధి ఉంటే మున్సిపల్ కార్మికుల పట్ల నీకు చిత్తశుద్ధి, నిజాయితీ, నీ పరిపాలనలో సంక్షేమం ఉంటే వాళ్ళకు ఓట్లు లేవా? వాళ్ళు సంక్షేమం కోసం, నీ ప్రభుత్వం అభివృద్ధి కోసం, ప్రజా ఆరోగ్యం కోసం వాళ్ళు పనిచేయట్లేదా? నువ్వెందుకు ఈ విధంగా మొండి వైఖరితో ఉన్నావు? ఈ మొండి వైఖరిని వీడాలి, మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం మీద ఎలక్షన్స్ కూడా చాలా దగ్గరకు వచ్చేస్తున్నాయి. 4 నెలల వ్యవధిలోనే మరి ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. మరి అప్పటి వరకు కూడా ప్రభుత్వం దిగి రాకపోతే మరి మీ పరిస్థితి ఏంటి?
తదుపరి కార్యాచరణ ఏంటి?
ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, సామరస్యంగా ఇప్పటికే 5 సార్లు అంగన్వాడీలు చర్చలు జరిగాయి. ఈరోజు మున్సిపల్ వర్కర్స్ 2 సార్లు చర్చలు జరిగాయి. సఫలీకృతం కాకుండా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కార్మికులంటే కట్టు బానిసల్లాగా ఈరోజు మనం ఏది చెప్తే అది చేయాలనే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ తానా అంటే తందానా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించడం వల్లే ఈరోజు కార్మికుల్ని కట్టు బానిసలుగా చూస్తున్నారు. ఈరోజు ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఈరోజు ప్రజల్లో సానుభూతిని పొందడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎత్తుగడలు వేస్తున్నాడు. నీ ఎత్తుగడలు ఏమి మారవు, నీ ఎత్తుగడలు ఏమి నీ వల్ల కాదు, కార్మికులతో పెట్టుకుంటే మట్టి కొట్టు పోతావు అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. నిన్ను బంగాళాఖాతంలో మా కార్మికులకి న్యాయం చేయకపోతే అది అంగన్వాడీ కార్మికులైనా మున్సిపల్ కార్మికులైనా ఎవరైనా సరే మీ కార్మికులు మా కార్మికులకి జీతాలు పెంచకుండా అన్యాయం చేస్తే గనక నీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి మా కార్మికులు సిద్ధంగా ఉన్నారు. అలాంటి పరిస్థితులు లేకుండా వైసీపీ ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కార్మికుల సమస్యల్ని సంక్షేమ ప్రభుత్వం అని చెప్పుకుంటున్న మీరు కార్మికుల కష్టాలను తీర్చండి, వాళ్ళ హక్కున చేర్చుకోండి, లేని పక్షంలో తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
సో ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కార్మిక వర్గానికి ఏమి ప్రభుత్వానికి ఏమి జరుగుతున్నటువంటి పోరు అనొచ్చు. ఇప్పుడు మనతో కార్మికుల కష్టాన్ని, ప్రభుత్వ వైఖరిని మరి పూర్తిగా మన ప్రేక్షకులకు అందించిన మరి నాయకులు మహేష్ గారికి అయితే.